ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ thulaaraashi వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబము మరియు వ్యాపారకు సంబంధించిన గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా మీ జీవితంలో ఈ నెలలో ఎటువంటి అద్భుతాలు జరగబోతున్నాయి, ఎటువంటి అదృష్టం మీకు చేకూరబోతుంది, అదేవిధంగా మీకు ఉన్నటువంటి దోషాలను తగిలి తగ్గించుకోవడానికి, తొలగించుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేయాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఈ thulaaraashi వారికి గోచార రీత్యా ఫిబ్రవరి నెల మంచి ఫలితాలను ఇస్తుందని చెప్పవచ్చండి. ఈ నెల ప్రారంభంలో మీ కుటుంబ జీవితం సంతోషకరంగా ఉంటుంది. మీ పాలక గ్రహం శుక్రుడు ఆరో ఇంట్లో రాహువుతో కలిసి ప్రయాణించడం వల్ల ఆరోగ్య విషయంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుంది. బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీ ఆసక్తి అనేది పెరుగుతుంది. ఈ ఫిబ్రవరి ఇరవై రెండు నుంచి విద్యార్థులకు కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. నెల ప్రారంభంలో సూర్య బుధ కలయిక మీకు అనుకూలంగా ఉంటుంది. ఫిబ్రవరి పదకొండున బుధుడు, పన్నెండున సూర్యుడు కుంభరాశిలోకి ప్రవేశించడం వల్ల మీ పిల్లల విద్యాభివృద్ధికి మంచి సమయమనే చెప్పవచ్చు. ఈ నెలలో మీ వృత్తిపరమైనటువంటి జీవితంలో కొన్ని సవాళ్లను ఎదుర్కొంటారు. అయితే ఈ సహనము, పట్టుదల వల్ల వాటిని అధిగమించగలుగుతారు. కొత్త వ్యాపార అవకాశాలు అనేవి వస్తాయి. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి పదోన్నత అవకాశాలు ఉన్నాయి. మీ కెరియర్లో మార్పులు చోటు చేసుకునేటటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం ఇదేనని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యాపార అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయండి. ఆర్థిక పరంగా జాగ్రత్త పడవలసి ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు చేయకుండా ఆదా చేయడంపై దృష్టి పెట్టండి. ఈ thulaaraashi వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని పరిశీలిస్తే కనుక ఈ నెలలో కుటుంబం సంబంధితం మెరుగుపడుతుంది. సంబంధాలు అనేవి గొప్పగా మెరుగుపడతాయని చెప్పవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. సోదర సోదరీమణులకు సహకారం అనేది లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ధార్మిక ప్రదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శకత్వం మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పిల్లల విద్యాభివృద్ధికి మీకు సంతోషం కలుగుతుంది. వారి ప్రతిభకు గుర్తింపు అనేది లభిస్తుంది. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. గృహ నిర్మాణం గృహ నిర్మాణం వాస్తుల యొక్క మార్పులు చేయాలనుకునే వారికి అనుకూల సమయమనే చెప్పుకోవచ్చు. కుటుంబం ఆస్తుల విషయాల్లో వివాదాలు తలెత్తవచ్చు. సామరస్యంగా పరిష్కరించుకోగలుగుతారు. తల్లి ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చినా కుటుంబ సభ్యుల మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తినప్పటికీ కూడా చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు.
పరివాహిక వ్యవహారాల్లో పెద్దల యొక్క సలహాలను పాటించడం మంచిది. thulaaraashi కి చెందిన వారి యొక్క ఆర్థిక పరిస్థితిని పరిశీలిస్తే కనుక ఈ నెలలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందనే చెప్పవచ్చు. శని ఐదో ఇంట్లో ఉండడం వల్ల స్థిరమైనటువంటి ఆదాయం అనేది లభిస్తుంది. పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. అయితే అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యల కారణంగా అధిక వైద్య ఖర్చులు చేయవలసి వస్తుంది. పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవడం అనేది మంచిది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్తలు నిర్ణయ జాగ్రత్త పరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. వ్యాపారంలో కొత్త భాగస్వాములు అనేవి చేరవచ్చు. బ్యాంకు రుణాలు మంజూరు కావడానికి అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. పాత బాకీలు వసూలు అవుతాయి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యుల నుండి ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. ఈ thulaaraashi వారికి ఇక ఈ నెలలో కెరీర్ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుంది. తొమ్మిదవ ఇంట్లో కుజుడు ఉండడం వల్ల ఉద్యోగ మార్పులు అనేవి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అయితే వాటిని స్వీకరించే ముందు అన్ని కోణాలను పరిశీలించాలి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వారికి స్థానచలనం ఉండవచ్చు. ప్రైవేట్ రంగాల్లో పనిచేసే వారికి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటూ ఉంటాయి. పని ఒత్తిడి అనేది పెరుగుతుంది. కానీ మీ సామర్థ్యంతో అధిగమించగలుగుతారు. పనిలో మీ యొక్క ప్రతిభకు గుర్తింపు అనేది లభిస్తుంది. అధికారంతో వివాదాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రాజెక్టులను చేపట్టే అవకాశం అయితే ఉంది. విదేశీ సంస్థలతో అనుబంధం అనేది ఏర్పడుతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. జీతభత్యాలు పెరిగే సూచనలు ఉన్నాయి. పనిలో మార్పులు చేసుకోవాలనుకునే వారికి అనుకూల సమయం ఇదేనని చెప్పవచ్చు. తోటి ఉద్యోగుల సహకారం అనేది లభిస్తుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకునేటటువంటి అవకాశాలు వస్తాయి. వృత్తిపరమైనటువంటి శిక్షణ కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఇక ఈ thulaaraashi వారికి ఈ ఫిబ్రవరి నెలలో వ్యాపార పరంగా పరిశీలిస్తే వ్యాపార రంగాల్లో ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. పాత వ్యాపార భాగస్వాములతో వివాదాలు తలెత్తవచ్చు. కొత్త భాగస్వాములు చేరడం వల్ల వ్యాపారం అనేది విస్తరిస్తుంది. ప్రభుత్వ అనుమతులు సులభంగా వస్తాయి. వ్యాపార విస్తరణకు బ్యాంకు రుణాలు మంజూరవుతాయి. ప్రకటనలపై ఎక్కువ ఖర్చు చేయవలసి వస్తుంది. వ్యాపార ప్రయాణాలు ఫలవంతమవుతాయి. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. పోటీదారులతో పోటీ పడవలసి వస్తుంది. మార్కెటింగ్ వ్యూహాల్లో మార్చుకోవాల్సి వస్తుంది. వినియోగదారుల సంఖ్య అనేది పెరుగుతుంది. వ్యాపారంలో నూతన టెక్నాలజీని ప్రవేశపెట్టాలి. ఉద్యోగ సమస్యలను పరిరక్షించాలి. వ్యాపార భావాలను మార్చుకోవాలనుకునే వారికి అనుకూల సమయం ఇదేనని చెప్పవచ్చు.
స్టాక్ మేనేజ్మెంట్పై శ్రద్ధ పెట్టాలి. కొత్త శాఖలు ప్రారంభించే యోచన ఉన్నవారికి అనుకూల సమయం. సరుకు యొక్క రవాణా సౌకర్యాలు మెరుగుపరుచుకోవాలి. అదేవిధంగా ఈ thulaaraashi వారికి ఇక ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెలలో ట్రేడింగ్ పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు నియ నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టే ముందు నిపుణుల సలహా తీసుకోవాలి. రియల్ ఎస్టేట్ రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైనటువంటి సమయం ఇదేనని చెప్పవచ్చు. బంగారం, వెండి వంటి విలువైన లోహాలపై పెట్టుబడులు పెట్టవచ్చు. మ్యూచువల్ ఫండ్స్తో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపార విస్తరణ కోసం పెట్టుబడులు పెట్టవచ్చు. కొత్త యంత్రాలు, పరికరాలు కొనుగోలు చేయవచ్చు. పాత పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. భాగస్వాముల యొక్క వారి నుండి కూడా పెట్టుబడులు అనేవి లభిస్తూ వస్తాయి. భాగస్వాముల నుండి కొంత జాగ్రత్త అయితే మీరు వహించవలసి ఉంటుంది. స్థిరాస్తుల కొనుగోలు విషయంలో జాగ్రత్త నిర్ణయాలు తీసుకోవాలి. చిన్న పొదుపు పథకాలతో పెట్టుబడులు పెట్టవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడులపై దృష్టి పెట్టడం అనేది మంచిది. ఇక ఈ చివరిగా ఈ thulaaraashi వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే కనుక ఈ నెలలో ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపారం, ఉద్యోగం రీత్యా కూడా చేసే ప్రయాణాలు కూడా ఫలవంతమవుతాయి అని చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలకు అవకాశాలు వస్తూ ఉంటాయి. విదేశాల్లో స్థిరపడాలనుకునే వారికి అనుకూల సమయం ఇదేనని చెప్పవచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి సానుకూల ఫలితాలు అనేవి లభిస్తాయి. వీసా సమస్యలు పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి వినోదాలు, ప్రయాణాలు చేస్తూ ఉంటారు. తీర్థయాత్రలు చేయాలనుకునే వారికి మంచి సమయం. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలను జాగ్రత్తగా నడపాలి. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చేసుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే రాత్రి ప్రయాణాలు చేయండి. ఇక ఈ thulaaraashi వారి యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే గనుక ప్రేమ విషయంలో ఈ నెల మిశ్రమ ఫలితాలను అయితే ఇస్తుందండి. ప్రేమికుల మధ్య అపార్థాలు అనేవి తలెత్తవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ప్రేమ వివాహాలకు కుటుంబ సభ్యుల ఆమోదం అనేది లభిస్తుంది. ప్రేమలో మోసపోయే అవకాశం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండాలి. వైవాహిక జీవితంలో ఈ నెల మంచి మార్పులు అయితే వస్తాయి. దాంపత్య సంబంధంలో మెరుగుపడతారు. జీవిత భాగస్వామితో కలిసి ప్రయాణాలు చేస్తారు. ఆర్థిక విషయంలో భాగస్వామి సహాయం అనేది లభిస్తుంది. కుటుంబ సమస్యలను కలిసి పరిష్కరించుకోగలుగుతారు. పిల్లల భవిష్యత్తు గురించి చర్చించుకుంటారు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరి యొక్క అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటారు.
సామాజిక కార్యక్రమాల్లో కలిసి పాల్గొంటారు. జీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. అత్తమామల నుండి మంచి సహకారం లభిస్తుంది. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలనుకునే ఆలోచనలు వస్తుంది. దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలను గడుపుతారు. వివాహేతర సంబంధాల నుండి దూరంగా ఉండాలి. జీవిత భాగస్వామి యొక్క కెరియర్ నుంచి మంచి మార్పులు వస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి పండుగలు జరుపుకుంటారు. ఇక ఈ thulaaraashi వారి యొక్క ఆరోగ్యంలో ఈ నెల చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో ఆరోగ్యపరంగా ఈ నెలలో ఆరోగ్య విషయాలపై ప్రత్యేక శ్రద్ధ అనేది అవసరమవుతుంది. శుక్రుడు ఆరో ఇంట్లో రాహువుతో కలిసి ప్రయాణించడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. జీర్ణకోశ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి, అజీర్తి సమస్యలు రావచ్చు. కంటి సమస్య, తలనొప్పి వంటి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఎదురవుతాయి. మానసిక ఒత్తిడి అనేది పెరుగు. సరి అయినటువంటి ఆహార నియమాలను పాటించాలి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు జాగ్రత్తగా నడపాలి. బయట ఆహారం తినకూడదు. నీటి ద్వారా వచ్చే వ్యాధుల నుండి జాగ్రత్తగా ఉండండి. ఇక thulaaraashi కి చెందిన విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు ఈ నెల మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. చదువులో మంచి ప్రగతి సాధిస్తారు. పరీక్షల నుంచి మంచి మార్కులు సాధిస్తారు. ఉన్నత చదువుల కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయం అనే చెప్పవచ్చు. విదేశీ విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల ఫలితాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి మంచి సమయం ఇదేనని చెప్పవచ్చు. విద్యార్థుల మధ్య మంచి పోటీ ఉంటుంది. ఉపాధ్యాయ సహకారం అనేది లభిస్తుంది. ఇక ఈ thulaaraashi వారు పాటించవలసిన పరిహారాల విషయానికి వస్తే మేము చెప్పిన వాటిలో ఏదో ఒకటి పాటించండి, సరిపోతుంది. ప్రతిరోజు శుక్రమంత్రం జపించాలి. శుక్రవారం నాడు దుర్గాదేవిని పూజించాలి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం నాడు హనుమాన్ ఆలయాన్ని దర్శించాలి. విష్ణు సహస్ర నామ పారాయణం అనేది చేయండి. ప్రతిరోజు తులసి మొక్కను పూజించండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ thulaaraashi వారి యొక్క జాతకం ఈ నెలలో ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.